గీసుకొండ మండలంలోని జాతీయ ఆదర్శ గ్రామమైన గంగదేవిపల్లిలో పర్యావరణ పరిరక్షణ కోసం సామూహిక అగ్నిహోత్రం, గణపతి హోమం గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సర్పంచ్ గోనె మల్లారెడ్డి, సింగిరెడ్డి కుమారస్వామి ఆధ్వర్యంలో నిర్వహించినారు. ఆదికాలంలో ఋషులు, దేవతలు యాగాలు, అగ్నిహోత్రం నిర్వహించినారని, నేడు ఈ కార్యక్రమాన్ని గంగదేవిపల్లి గ్రామంలో ప్రయోగాత్మకంగా నిర్వహిస్తున్నామని సర్పంచ్ మల్లారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్నిహోత్ర నిర్వాహకులు శంకర్, సుధాకర్, సత్యనారాయణ, కుమారస్వామి, శ్యాంసుందర్, వినయ్ కుమార్ మాట్లాడుతూ అగ్నిహోత్ర ఆధునిక సమస్యలకు పరిష్కారం, ప్రకృతి ప్రసాదించిన వాటిని నాశనం చేయడం వల్ల ప్రకృతి వాతావరణం సమతుల్యం చేయడానికి అగ్నిహోత్రం సర్వదాత అగ్నిహోత్రంను మన ఇంటి పరిసరాల్లో విషపూరితమైన వాయువులను శుద్ధి చేసి ఒక పవిత్రమైన వాతావరణం అందిస్తుందని, రోగ నివారణ శక్తి పెంచుతుందని, పిల్లల లోపల మంచి ఏకాగ్రత లభిస్తుంది అని, బీపీ షుగర్ నియంత్రణ, ఒక ఆదర్శమైన కుటుంబాన్ని తయారు చేయడం అని అన్నారు. గంగదేవిపల్లి గ్రామ sarpanch, Warangal red cross director Gone Mallareddy మాట్లాడుతూ గ్రామంలో కూడా అగ్నిహోత్ర కార్యక్రమాన్ని ఆచరించి ప్రతి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సామూహిక అగ్నిహోత్రం కార్యక్రమం నిర్వహించబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గీసుకొండ, మచ్చాపురం, కొమ్మాల గ్రామాల నుంచి కూడా ఈ యొక్క అగ్నిహోత్ర కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడం జరిగింది.
మొదటి మంత్రం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. రెండో భాగం తీసుకోండి. ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. 2 నిమిషాలు మౌనం పాటించండి, అంటే ధ్యానంలో ఉంది.